ప్రొడ్యూసర్గా ఉన్నప్పుడు చాలాసార్లు నేను ఆవిడ ప్రొడ్యూస్ చేసే సినిమాలకి దగ్గరగా ఉండి చూశాను. నేను కూడా మద్రాసు నుంచి వచ్చిన వాడిని కాబట్టి నిజంగా అప్పట్లో ఎంత కమాండింగ్గా ప్రొడ్యూస్ చేశారంటే, ఒక లేడీ అయ్యుండి పెద్ద పెద్ద సినిమాలు, ఇప్పుడు తీసే సినిమాల కన్నా పెద్దవి అప్పుడే తీశారు ఆవిడే. అటువంటి ప్రొడ్యూసర్లు నిజంగా చెప్పాలంటే అతి కొద్ది మంది, ఎవరో నాగిరెడ్డి గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, పిఏపి సుబ్బారావు గారు, అట్లా వాళ్ళందరికన్నా మించి గొప్ప కమాండ్తో సినిమాలు తీసిన ఆవిడ కృష్ణవేణమ్మ గారు. ఆవిడ డిసిప్లిన్, ఆవిడ ప్లానింగ్ ఇప్పటికి కూడా నాకు తెలిసినంత వరకు లేదు. అంత కమాండ్ ఇప్పుడున్న ప్రొడ్యూసర్స్కి ఎవరికి లేదు. ఆ కమాండ్ ఉంది కాబట్టి రామారావు గారు లాంటి మహా నటుల్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, నాగేశ్వరరావు గారితో సినిమాలు తీయటం జరిగింది. అంత గొప్ప ప్రొడ్యూసరు. ఆ డిసిప్లిన్ ఇప్పుడు చాలామంది నేర్చుకోవాలి, ఆవిడ చరిత్రను తెలుసుకోవాలి, ఈ నిర్మాతలందరూ సినిమాలు ఎలా నిర్మించాలి తెలుసుకోవాలి. సో వారు మా అందరికీ ఆదర్శం, నిర్మాతలందరికీ. ఆవిడ పనిచేసిన నారాయణరావు గారి దగ్గర నుంచి నేను వారిని దగ్గరగా చూశాను. నారాయణరావు గారిని ఒక నటుడు, ఒక హీరో, రామారావు గారి కన్నా ముందు పెద్ద హీరో ఆయన. నాగయ్య గారు, నారాయణరావు గారు, రామశర్మ గారు. I think అప్పటి నుంచి కృష్ణవేణి గారు ఆయనతో కూడా సినిమా చేశారు నారాయణరావు గారితో. ఆయన అప్పటికి పెద్ద నటుడు. ఆ తర్వాత రామారావు గారు, నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత మీకు తెలిసిందే, చరిత్ర అంతా మారిపోయింది. సో అటువంటి చరిత్ర కలిగిన కృష్ణవేణి గారు నిర్మాతలందరికీ, ఇప్పటి నిర్మాతలు ప్రత్యేకంగా ఆవిడని అబ్జర్వ్ చేసి ఆవిడ చరిత్రను తెలుసుకుని నిర్మించడం అంటే ఏంటి, నిర్మాత ఎలా ఉండాలి, నిర్మాత డిసిప్లిన్ ఏంటి, అసలు నిర్మాత బాధ్యత ఏంటి, ఎటువంటి సినిమాలు తీయాలి అని తెలుసుకోవాల్సిన అవసరం ఇప్పుడున్న నిర్మాతలందరికీ ఉంది. వారికి చలనచిత్ర పరిశ్రమ ఆవిడ ఆదర్శంగా, అంత ఆదర్శంగా నిలిచారు. సో ఆవిడ శ్రద్ధాంజలి ఘటిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you sir.